ఏళ్ల తర్వాత బెంగళూరు రిల్లే వెళ్తే బెంగళూరు మొత్తం ఈ ఛానల్స్ లేకపోతే ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి డికే శివకుమార్ తో కలిశాడు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసేస్తాను తాడేపల్లిలో ఉంటేనేమో చంద్రబాబుతో భయం హైదరాబాద్ లో ఉంటేనేమో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డితో భయం ఏం చేస్తాడో అని బెంగళూరులో ఉంటే డికే శివకుమారును ఆయన బెంగళూరు కర్ణాటక సీఎం ఉన్నాడు కదా సిద్ధరామయ్య గారు ఆళ్ళు ఏం చేసేస్తారు అనే భయం అందుకని విలీనం చేసేస్తాను షర్మిలను పార్టీ ప్రెసిడెంట్గా తీసేయండి అని చెప్పి వెళ్ళాడండి అసాధ్యం కోలా అసలు మాట్లాడే భాషకి చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ గారు చీకట్లో కలుసుకుని మీరు ఎన్ని చేతబడులు చేసి పదహారు మాసాలు జైల్లో పెడితే మీకు ఏమైనా లొంగాడా తగ్గాడా ఓడిపోతే తగ్గుతాడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాస్తున్నారు నేను వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి జగన్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికల్లో గెలిచేంత వరకు తాడేపల్లి నుంచే రాజకీయ కార్యక్రమాలన్నీ పోరాటాలు కానీ మీ దుర్మార్గమైన చర్యలను కానీ మీరు ప్రజల్ని హింసించే చర్యలు కానీ మీ వాగ్దాన భంగాలను కానీ మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని మోసం చేసినప్పుడు కానీ లేదా మా కార్యకర్తలను మీరు హింసించిన కొట్టినా దాడులు చేసిన తాడేపల్లిలోనే బతికి తాడేపల్లిలోనే పడుకుని ఎక్కడి నుంచే పార్టీని నడుపుతాడు మీ చేతనైన్ చేసుకోమని చెప్తున్నాను పంతొమ్మిది కాదు నువ్వు ఎన్నేళ్లు పెట్టుకుంటావు జైల్లో పెట్టుకుని చేతనయం చేసుకో జగన్ అనేటు తగ్గితే కదా ఎవడి గురించి మీరు రాసే తప్పుడు వార్తలు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో దేశం మొత్తం మీద జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చిన ఓట్లు శాతం ఐదవ పెద్ద పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ నాయకుడు దానికి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ ఇట్లాంటి అన్ని పార్టీలతో మొత్తం తెలుగుదేశంతో సహా పోల్చుకుంటే అత్యధిక పెద్ద పార్టీ తెలుగుదేశం కన్నా కూడా పెద్ద పార్టీ ఓట్లు శాతం వచ్చిన దాంట్లో సీట్లు తగ్గచ్చు ఎందుకని పాతిక మందిని కలిసి చేసుకొచ్చే తగ్గొచ్చు ఏముంది పెద్ద సింగిల్ గానే ఫైట్ చేసి వైఎస్ఆర్ కానీ ఫ్యాన్ గుర్తుకు వచ్చినటువంటి ఓటు ఐదో పెద్ద స్థానం ఓట్లు శాతం వచ్చింది జగన్ తగ్గింది మీరు పంతొమ్మిది పంతొమ్మిది మాసాలు లోపల ఉంచితేనే తగ్గున్నాడు జైల్లో మగ్గదీస్తేనే తగ్గున్నాడు తప్పుడు కేసులు పెట్టి మీకు భయపడతాను ఏం మీకు భయపడేది ఎవరు భయపడేది కొంతమంది జంపింగ్ జాపాంగాళ్ళు ఉంటారు ఇడుదోకా అడుదోకా అటెండోళ్ళు ఎవరి భయపడాలి మీకు ఇక టీవీ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్